కానీ అక్క బాగుంటది బాగుంటది అని ఊరిస్తున్నావు, గబగబ కానీ ఏహే తినాలి వేసుకొని మనం కూడా బాబాయ్ లాగా చెప్పేయాలి అందరికి. Hi friends, welcome back to my channel.
Hi friends,
అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఇన్ని రోజులు మేమిద్దరం కలిసి రాకపోవడానికి రీజన్ ఏంటంటే ఏం లేదండి, టైం అలా వచ్చేసింది అంతే. అక్క పని చూసుకుందనమాట, సో అందుకే పనికి వెళ్తుందని చెప్పేసి కుదరలేదు. ఒకటేనో నాకు కొత్తింటి పనులతోనే బిజీ అయిపోయినా, అందుకే ఇంకా వీడియోస్ అయితే ఏం చేయలేదు. purintlo vantalakkaలో మాకు తెలిసిన వంటలు చేద్దామని చెప్పేసి వాళ్ళైతే పుచ్చగింజలతో పచ్చడి అయితే చేస్తున్నాము. పుచ్చగింజలు ఏంటి పచ్చడి ఏంటి అనుకుంటున్నారు కదా, నేను కూడా మనం తినే పుచ్చకాయ గింజలతోనే పచ్చడి అనుకున్నాను, కానీ అవి కాదంట. ఇవి కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి, మీకు చూపిస్తాను నేను దగ్గరగా. సో ఈ గింజ సేమ్ పుచ్చ గింజల్లాగే ఉన్నాయి, కానీ కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి అన్నమాట గింజలు. ఈ గింజలతోనే పచ్చడి చేస్తారంట. ఎలా చేస్తారు, ఏమేమి వేశారు, ఏంటి అనేది మొత్తం అక్క చెప్తా ఉంటే నేను చేస్తాను, అక్క కొంచెం చేసిద్ది, నేను కొంచెం చేస్తాను, ఇద్దరం కలిసి చేస్తాం అనమాట. సో స్టార్ట్ చేసేద్దామా? Let's get started.
go.
First అయితే పొయ్యి మంట పెడుతున్నాను. ఇది పొయ్యి రాసుకోవడానికి కొంచెం టైం పడుతుంది కదా, రగులుకోవడానికి, రాసుకోవడానికి అంటాం మేము. వేసే అక్క. అక్క ఏమో కూరగాయలు వాష్ చేసి కట్ చేసిద్దంట. టమాటోస్, పచ్చిమిరపకాయలు
ముందు గింజలు వేపుకోవాలి.
ముందు గింజలు వేపుకోవాలంటండి. ఫస్ట్ మీకు గింజలు చూపిద్దాం, లాస్ట్ దాకా ఎందుకు ఆ ట్విస్ట్ కానీ రండి గింజలు చూపిస్తాను. ఇదిగోండి, ఇవి గింజలు సేమ్ పుచ్చ గింజల్లాగే ఉన్నాయి, కానీ అవైతే స్మూత్గా ఉంటాయి. అండ్ ఇవి కొంచెం హార్డ్గా ఉన్నాయి, గట్టిగా ఉన్నాయి, బాగున్నాయి, డిఫరెంట్గా ఉందండి. ఇవి వేరు అవి వేరు నిజంగానే. ఇవి తెల్లగా ఉంటాయంట. సో చూద్దాం, మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. మీరు చేసుకుంటారా లేదా ఈ పచ్చడి అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. సో స్టార్ట్ చేసేద్దామా అక్క? ముందు ఇవి వేపుకోవాలా?
ముందు అయ్యేపు
ఓకే. సో అక్క ఎన్ని గింజలైనక్క?
ఏయ్ చెప్తా, ఇలా తీసుకో.
ఇంకా వేడవ్వాలి.
ఏ
కడాయి వేడెక్కిందండి. ఇప్పుడు పుచ్చ గింజలు అయితే వేసుకుంటున్నాం. ఇవంటే చిట్ చిటపట్లు ఆడేటప్పుడు తీసేసుకోవాలంట.
కొంచెం చాలు.
చాలక్క?
ఇంకా
ఇవి ఆ కడాయిలోనే కలిసిపోయాయి కదండి, కనిపిస్తున్నాయి మీకు అక్క? ఇవి పగిలి తెల్లగా వస్తాయా లేకపోతే ఊరికే చిటపట్లు ఆడతాయా?
చిట్ చిట్ అదే అలాగే.
చిటపట్లు ఆడతాయా?
ఏది?
అంటే అవి వేగితే టేస్ట్ ఏమన్నా వస్తాయి అక్క?
ఉమ్. ఇగో.
అక్క పగులుతున్నాయి.
ఆ, పగులుతాయి.
అబ్బా స్మెల్ కూడా వస్తున్నాయి అక్క, మస్తు బాగుంది అక్క. ఎగిరి పడిపోతుంది.
<laughs> పడిపోతాయి, ఇంకా బాగుంటది. సంగటి కూడా చేసుకుంటే, సంగటి చేసుకుని తోటకూర, గోరుచిక్కుడుకాయ కానీ ఏదో ఒక ఫ్రై చేసుకుని తింటే
ఈ పచ్చడికి కాంబినేషన్
అయ్యి
రాగి సంగటి, తోటకూర ఫ్రై కానీ గోరుచిక్కుడుకాయ ఫ్రై కానీ వేసుకొని పచ్చళ్ళలో నంచుకొని తింటే బాగుంటదంట.
ఏ ఉమ్.
తీరా అక్క?
ఆహా, ఆగు, నీ చెయ్యి కాలుద్ది. మేమంటే తట్టుకుంటాం, నువ్వు తట్టుకోలేవు. మళ్ళీ మా మా మరిదికి ఇబ్బంది.
అక్క ఇంక ఇందులో ఏమన్నా వేయాలా?
ఆ, పచ్చిమిరపకాయలు వేస్తున్నా.
వేయి. కారానికి సరిపడా?
ఉమ్.
ఎట్లా తెలుస్తుంది
ఏంటిది?
అంటే కొలత ఏమన్నా ఉందా ఇన్ని?
కొలత ఏం లేదు, మామూలుగా అందాజుగా వేసేస్తా నేను.
అంతేనా?
ఉమ్.
పావు కేజీ టమాటాలు, రెండు గుప్పిళ్ళ పుచ్చ గింజలకి అయితే ఒక పది నుంచి పన్నెండు పచ్చిమిరపకాయలు అయితే వేసింది. ఈ పచ్చిమిరపకాయలు ఘాటు ఫుల్ వస్తుందండి. ఇరిపింది కదా, ఘాటు బాగా వస్తుంది. చూసి వేసుకోండి మీరు కారం అనేది. నేనైతే ఫస్ట్ టైం వింటున్నా ఈ పుచ్చగింజలు అనేది పచ్చడి, పుచ్చగింజలతో పచ్చడి చేస్తారనేది ఫస్ట్ టైం వింటున్నాను. మీకు తెలుసా లేదనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో చెప్పండి.
నూనె వేస్తున్నా.
ఏయక్క ఆ టపటపలు ఆడతాయిగా ఇప్పుడు.
ఉమ్, ఆహా, తుంపేగా.
ఆడదా
ఉహు, తుంపేగా.
అక్క? వేగినాయి పచ్చిమిరపకాయలు, ఇంకా వేగాల?
ఉహు, ఆగాలి. ఉమ్.
టమాటా పల్లీల చట్నీ ఉంటుంది కాక ఆ ప్రాసెస్లో ఉంది. ముందు పల్లీలు వేపుకుంటాంగా.
ఆ, అంతే ఇంకా అది ఎలాగ చేస్తామో మనము ఇంక ఇది అంతే.
అవునా, సేమ్ ప్రాసెస్.
ఉమ్, అది పల్లి, ఉమ్, ఆ పల్లీలు, ఇది గింజలు.
ఓకే.
తినే పుచ్చకాయ కాదు, తెల్ల పుచ్చకాయ ఇది.
నువ్వు
తెల్లగా ఉంటుంది పుచ్చకాయ.
నేను బ్లాక్ కలర్ గ్రీన్ చూసాను కానీ తెల్ల జూళ్ళ.
తెల్లది నేను చూసా, అవి చూడలే నేను.
లేదంటే బూడిది గుమ్మడికాయ అంటున్నావా లేకపోతే తెల్లది?
తెల్ల పుచ్చకాయ ఉంటుంది, అచ్చం ఈ గింజలు ఉంటాయి.
అవునా, ఏమో
ఇది తీసి పడే ఈ గింజలు తీసేసుకుని ఆ కాయ పడేస్తారు.
కాయ తినరు ఇంక అది.
నేను ఒకసారి ఎలా అంటే పొలం పనికి వెళ్ళా ఒకసారి, ఎప్పుడో చిన్నప్పుడు అందరు పెద్దోళ్ళు వెళ్తుంటే సరదాగా నేను వెళ్ళా. అలా తెలిసిన వాళ్ళు వెళ్తుంటే
ఇవి కాయలు వేయాలట కోసి టమాటా
కో వేయి
బాగా చిన్నగా వేయాలా పెద్దగానే?
అలాగే కోసేయి ఇంక చాలు, రెండు మూడు దెబ్బలు చేయ
రెండు దెబ్బలు చాలా
అలాగా.
ఉడకదేమో అని. చెప్పక్క. చిన్నప్పుడు
చిన్నప్పుడు స్కూల్కి సెలవు ఇస్తే ఇంటి పక్కన వాళ్ళందరూ పొలానికి వెళ్తున్నారు. అమ్మ కూడా అప్పుడు వెళ్ళేదిలే, నేను కూడా అమ్మతో పాటు వెళ్తే అక్కడ తెల్ల పుచ్చకాయలు ఉన్నాయి. ఇంకా ఆ ఓనర్ ఏం చేశాడు, ఆ పుచ్చకాయని కొట్టి ఎండబెట్టాడు ఆ గింజలను. ఏం చేస్తారు అంకుల్ ఏటితో అంటే పచ్చడి చేస్తారమ్మా బాగుంటుంది తెల్ల పుచ్చకాయ గింజలు పుచ్చ గింజలు ఇవి అనేసి అన్నారు. తినే పుచ్చకాయ కాదంటే ఇది తినే పుచ్చకాయ కాదమ్మా, అది వేరు ఇది వేరు అని చెప్పారు.
ఓకే ఓకే కలబెట్టక్క.
నూనె వేయాలి, ఊదాలని.
పోయమంటా? నేను పెడతాను. వాతావరణం అయితే చల్లగా భలే ఉంది క్లైమేట్. ఇంకా చూస్తూ ఉంటే ఒక్క చుక్క కూడా లేదు, ఒక చందమామ ఒక చందమామ ఉంటుంది, నేను చందమామ లేదు, చుక్కలు లేవు, వర్షం పడిద్దేమో. ప్రస్తుతానికైతే కూల్ కూల్గా వెదర్ సూపర్ ఉంది. ఎలా ఉంది అక్క నీకు?
బాగుంది నాకు కూడా, అసలు ప్రశాంతంగా ఉంటుంది.
ఇంత పొయ్యి మంట ఈ పొయ్యి మంట పెట్టుకొని మధ్యాహ్నం పూట ఉండాలి. ఇటు మండిద్ది, ఇటు మండిద్ది, అటు మండిద్ది.
కింద కింద గాలి, పైన గాలి, మధ్యలో గాలి.
ఆ గాలితోని అంత ఖాళీ ఖాళీ. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా మగ్గాలి. భలే మెత్తగా ఉడికిపోయినాయి మంచిగా. ఇంత మగ్గితే సరిపోతుంది అనమాట. అక్క కానిద్దాం, ఇంకా దింపేసేయడమేనా?
కానీ దించేయటమే.
కడిగి తీసేనా?
క్లాత్ ఏది? తీసే క్లాత్ ఏది?
వాళ్ళు
తీసుకో, రోలు తీసుకో. తినొచ్చాక?
ఆ, తినొచ్చు.
బాబాలే ఉన్నాయండి.
<laughs>
నేనే దంచుతున్నా ఫస్ట్.
నేను నువ్వు దంచు, నేను ఉప్పేస్తా.
ఆహా, ఇందులో ఉప్పు వేసుకుంటే దంచుకోవాలా?
ఉమ్. ఊరికే అది ఎగరకుండా, గింజలు ఎగరకుండా మెత్తదనం
అవునక్క ఎగురుతున్నాయి.
లాస్ట్లో వేసుకోవచ్చు తర్వాత.
అక్క ఈ పప్పు పైన పెంకుల్లాగుంది కదా, ఇది పొట్టు, అది గట్టిగా ఉంది పచ్చళ్ళకి ఎట్లా
ఉమ్. ఆ, ఆ, గంతే. మనం మనం దంచుకోవాలి మెత్తగా.
అంటే అలా? ఆహా, అంటే అలా గట్టి గట్టిగా తగులుతానే ఉంటుందా, మెత్తగా అయిపోతుందా అని.
ఆ, బాగుంటది, మెత్తగా అవుద్ది. ఆ గింజ అలా తగులుతుంటే నోటికి, అన్నానికి, ఆ పళ్ళకి బాగుంటది.
అయితే పిప్పి అలా తినాల్సిందే.
అలా తినాల్సిందే.
నేను అర్థం చేసుకుంది ఏంటంటే, ఇప్పుడు తింటున్నా కదా పిప్పి వస్తుంది కదా, దీనివల్ల కాన్స్టిపేషన్ ఉన్నా కూడా తగ్గిద్ది, అదే మలబద్ధకం ఉన్నా తగ్గిద్ది, మోషన్ ఫ్రీగా అవుతుంది.
ఆ,
నాకు అర్థమవుతుంది, అంత పిప్పి వస్తుంది. ఎప్పుడో ఒకసారి కదా ట్రై చేస్తే బాగుంటుంది.
పల్లెటూరు అంటే తినేస్తారు, సిటీలో కొంచెం తెలియదు కదా.
తెలీదు అక్క, నాకే తెలియదు ఇవి. పల్లెటూరు సిటీ అని కాదు, పాతకాలం వంటలని మర్చిపోతున్నారు.
ఉమ్.
ఇలాంటి ఏమైనా ఉంటే చెప్పక్క, చేద్దాం చక్కగా.
నాకు ఇక్కడికి వచ్చినాక నేను మర్చిపోయా. హ్మ్.
అదే అంటారు ఆరు నెలలు సావాసం చేస్తే వాళ్ళు వీరు అవుతారు, వీరు వాళ్ళు అవుతారు.
<laughs> నేను ఈడు
ఏం అక్కడి నుంచి వచ్చి మా వీళ్ళు ఎలా తయారైపోయింది. నేను కూడా అంతేలేండి.
మర్చిపోయా నేను కూడా అన్ని.
స్మెల్ మస్తు వస్తుంది. ఏనక్క మంచి మెత్తగా అయినప్పుడే నేను నేను దంచుతుంటేనో అంత ఎగిరెగిరి పడ్డే. అక్క ఒక ట్రిక్గా దంచింది ఫస్ట్. ఎట్లా దంచడం చూపి అక్క.
ఇలా.
అప్పుడే ఎగరలేదు. దంచే వాటిలో కూడా ట్రిక్స్ ఉన్నాయి. ఆ <laughs> లేదు అది కొంచెమే కానీ గింజలు ఎగరలేదు, పొడిగా పొడైంది.
అదిగో. <laughs>
ఇదే రోల్ అయినా కూడా ఆ రోకల బండ అదైతే
ఉమ్.
తేనా.
అంతే. అది కడగ వద్దులే ఇంక. ఈ రాయి అయితే మెత్తగా అవుతామని రాయి.
ఇదిగోండి ఫ్రెండ్స్, బాగా మెదిగినాయి, మంచిగా మెత్తగా అయినాయి చూడండి, పొడి పొడి. సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోవాలి.
ఇంకోసారి.
ఉప్పు కొంచెం వేసా, సరిపడినంత వేసా లాస్ట్లోనా?
లాస్ట్ కొంచెం వేసి లాస్ట్లో వేసుకుందాం, చూసి వేసుకుందాం. చాలు నేను దంచు.
అక్క దంచుతా దంచుతా అంటుంది, దంచక్క. బా ఘాటు మాత్రం ఫుల్గా ఉన్నాయి పచ్చిమిరపకాయలు. మొత్తం ఈ మొత్తం పట్టిద్ది అక్క, నాలుగైదు రెబ్బలా
వద్దు, నాలుగు కొంచెం వేసుకుందాం, కొంచెం టేస్ట్కి.
మెదుగుతాయి అక్క ఇప్పుడు వేస్తా చిన్నులపాయలు. అక్క నేను మామిడికాయ పచ్చి పులుసు అని ఒక బాబాయ్ చేస్తాడు, పొలంలో ఉండి చేస్తాడు ఆ బాబాయ్ వీడియోస్, ఆయన చేయంగా చూశాను. నేను అది చేస్తాను
మామిడికాయ పచ్చి పులుసు.
మామిడికాయ పచ్చి పులుసు. మామిడికాయని మంచిగా నిప్పుల మీద కాల్చి పచ్చి పులుసు చేస్తాడు తాలింపు వేసి. అసలు ఆయన తింటుంటే, ఆయన సౌండ్ చేస్తుంటే నాకు నీళ్ళు ఉంటున్నాయి.
<laughs>
నీకు కూడా వచ్చేసినాయా? చెప్తుంటేనే వస్తున్నాయి, ఇంకా తింటే చేద్దాం అన్నది.
వస్తున్నాయి. చేద్దామా?
నేను చేస్తాను, వేడి వేడిగా అన్నం వండుతాను. మళ్ళీ అందులోకి లాస్ట్లో ముద్దపప్పు వేసుకొని తిన్నాడు ఆ పచ్చిపులుసులోకి. చేస్తాక తిందాం.
అలాగే.
ఇదిగోండి చింతపండు అయితే నిమ్మకాయ సగం సైజు, చిన్న నిమ్మకాయ సైజు అంతా తీసుకున్నాం, ఉసిరికాయ సైజు అంతా వేస్తున్నాక్క.
కొంచెం జీలకర్ర. చాలు చాలు.
చాలా చిన్నులపాయలు.
ఆగు, ఇప్పుడు వద్దు. ఇది మెరిగినాక చున్నులపాయలు వేసుకుందాం.
ఓకే అక్క, ఈలోపు ఉల్లిపాయ కోస్తాను.
కొయ్యి.
దంచడానికా నంజుకొని తినడానికి అక్క? ఇది
ఇది పచ్చట్లో వేసుకొని తినచ్చు, ప్లస్ నంచుకొనైనా తినచ్చు. ఎందుకంటే
పచ్చళ్ళలోనే వేసి కచ్చా పచ్చగా దంచేసే అక్క, మంచి టేస్ట్ వస్తుంది.
సరే సరే. అయితే
ఏందక్క అది అట్లా అంటుకుంటుంది?
జిగట వచ్చిద్దాను, కొంచెం టమాటా వేసి దంచితే అప్పుడు కొంచెం లూజ్ వచ్చిద్ది,
అంటే జిగురు జిగురుగా అంటుకుంటుంది.
అంటుకుంటుంది. ఆ టమాటా వేసామనుకో సెట్ అయిపోద్ది.
ఏంటో అక్క, ఏం కాదు మా ఆయనకు ఒక్కదాన్ని అక్క నేను.
<laughs> నువ్వు
అసలు ఆ రోలు రోకలు బండ లాగేసుకుంటుంది, ఆ జిగురు అట్లా పట్టేస్తుంది.
చిన్నులపాయ
ఏమేను
చిన్నులపాయలు
ఇదిగో తెల్లగడ్డలు ఇదిగో మీసా.
తెల్లగడ్డలు ఇంకో పాయ రెండు పాయలు తోలుది మాక.
ఈ వెనక ముందే తీస్తున్నాను అక్క, ఇవి కూడా వద్దా?
బా స్మెల్ మాత్రం ఎప్పుడెప్పుడు తింటానా ఉందక్క. అదిగో అన్నం కూడా తెచ్చుకొని పెట్టుకున్న పక్కన రెడీగా ఉన్నా.
బాగుంటుందను.
కానీ అక్క బాగుంటది బాగుంటది అని ఊరిస్తున్నావు, గబగబ కానీ ఏహే తినాలి వేసుకొని మనం కూడా బాబాయ్ లాగా చెప్పేయాలి అందరికి నోట్లో నీళ్ళు ఊరాలి.
అబ్బా అరిటాకు ఉంటే బాగుండే.
తెచ్చుకుందాం తెచ్చుకుందాం.
నాకు అరిటాకులు అన్నం తినాలని ఎంత కోరిక. నువ్వు ఒకసారి పొలాలు అరిటాకు వేసుకుని తిన్నావు చూడు, అలా తినాలి.
ఆ ఇదిగోండి ఫ్రెండ్స్, అక్క మొత్తం పచ్చిమిరపకాయలు చిన్నులపాయలు జీలకర్ర అంతా మెత్తగా నూరేసింది. ఇప్పుడు టమాటాలు యాడ్ చేయమంటుంది. ఏందక్కు ముద్దాడుతున్నావు వాటిని?
ఇదిగో ఇలా చింది చీర మీద పడితే పర్లా, డ్రెస్సుల మీద ఉత్తుకుంటే పోతే, కళ్ళల్లో పడితే
ఆహా ఇట్లుంటది. అలా ఇలా ఇలా అని అలా నీళ్ళల్లో పడవని దేవేసినట్టు. ఏనా?
ఆకు ఏ మాకు
లేదు లేక
ఏంలా కళ్ళల్లో పడుద్ది అంతే, ఏమవుదు.
అక్క ఆగు,
ఆ నూనె కూడా
నేను అదే వేద్దామని. గింజల రంగు వచ్చింది అక్క పచ్చడికి, నల్లగుంది పచ్చడి,
నల్ల
నల్ల పచ్చడి.
తింటే బాగుంటుంది అన్న.
ఏ బ్లాక్ ఉన్నాయి కదా అదే కలర్ వచ్చింది పచ్చడి అని చెప్తున్నా అంతే. అక్క ఇందులో ఎత్తేసే నువ్వు,
కొంచెం ఇందులో వేద్దాం, ఆ నూనె వచ్చింది కదా.
అది వేస్ట్ చేయొద్దని అక్క ఉంది. సరే వేసే, కానీ నీ ఇది ఎందుకు కాదన్నారు.
కాదు ఉంది కదా అని, అది టమాటాది కూడా కొంచెం ఉంది కదా అని.
సరే అక్క ఓకే, దగ్గర పెట్టుకో అక్క. మసి ఉండిద్ది వద్దులే, అలాగే ఉండేలే, అలా చేపకైపోయిద్ది.
ఆ చేప అంటే గుర్తొచ్చిందను, తాటాకు చేపలు బారు చేపలు ఉంటాయి చూడు, అవి పొయ్యిలో వేసుకుని కాల్చుకొని అన్నము ఈ పచ్చి ఆహా ఏను మళ్ళీ వేస్తా.
అక్క మొత్తం పచ్చడి వేస్తున్నా చాలేగా. చెప్పు చెప్పక్క. తాటాకు తాటాకు చేప ఏదో అన్నా, తాటాకు చేప
తాటాకు చేపలు బారు చేపలు ఉంటాయి చూడు, అవి తెచ్చుకొని ముక్కలు ముక్కలు కోసుకొని, ఆగు ఇది ఇచ్చా నీకు, అది కడిగి కో అది ముక్కలు ముక్కలు కోసుకొని పొయ్యిలో నిప్పులు ఉంటాయి కదా, ఆ నిప్పుల మీద కాల్చుకొని ఈ పచ్చడి సంగటి వేసుకుని తింటే ఉంటుందను, అన్నం కూడా బాగుంటుంది.
కడిగేసేసి. <laughs> పులుపు తగ్గి కారం ఉందండి, అందుకే మళ్ళీ కొంచెం చింతపండు వేసాక ఏమన్నా రంగరిస్తుంది, అదేనా?
రంగరిస్తున్నా, రుబ్బుతున్నా.
ఏమైంది
ఏం అవలా, ఇలాగైతే మెరిగిపోద్ది.
అక్క? చీర మీద పడుతుంది.
అది ఇంకోటి జాగ్రత్త, కళ్ళలో పడుద్ది.
ఏందక్క గుప్పుడన్ని గింజలకి పావు కేజీ టమాటాకి అంత పచ్చడి అయింది.
ఓకే.
నీళ్ళు వచ్చేస్తున్నాయి నాకు అక్క, తొందరగా అన్నం రెడీగా అన్నం పెట్టేసాను ఇందులో.
పెట్టే, నేను తినిపోయినా మీ ఇద్దరికి.
ఫ్రెండ్స్ ఇదిగోండి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. అన్నం కూడా తెచ్చేసాం. ఇంకా వేడి వేడి అన్నం అంటే బాగుండేది. ఎకా కానీ ఎక్కను చాలా పచ్చడి
చాలే ముందు
కలుపక్క.
బాగాను.
అమ్మో ఒక్కొక్కరికి సముద్రాలు సముద్రాలు ఊరుతున్నాయి నోట్లో నీళ్లు, లలాజలం ఊరుతుంది అయ్యా. పెట్టాక ఫస్ట్ ఒక ముద్ద, తర్వాత కలుద్దు కానీ ఇద్దరం తినేద్దామా? పెట్టడానికి లేట్ చేస్తుంది అందుకే.
నెయ్యి వేసుకుందామా? అమ్మా
అబ్బా సూపర్ అండి, అద్దరిపోయింది.
బాగుందన్ను నిజంగా
రెండో ముద్ద. ఆ ఉల్లిపాయ తగులుతుంటే బా సూపర్ ఉందండి,
బాగుంది. ఎన్ని సంవత్సరాలు అయిందాను తిని ఇలాగా నేను.
సూపర్ అక్క. అక్క కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి చూడండి.
చాలా సంవత్సరాలు అయిందాను పెళ్ళైన కానుండి ఈ పచ్చడి తిల్లా నేను.
పెళ్ళి సంవత్సరాలు పదహారు సంవత్సరాలు,
అప్పుడు పెళ్ళి కాకముందు చేసా ఈ పచ్చడి, మళ్ళీ ఇప్పుడు
ఇంకా వంద మార్కులు అక్క. నేను అలాగా
తింటున్నా.
ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే అక్క, ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే మీకు ఎలా అనిపించింది ఏంటని కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి.
చెక్ చేసుకోండి.
Thank you so much for watching. Bye all of you.
నువ్వు చెప్తా ఉండు, నేను తింటా ఉంటా.
<laughs>